ఆగస్టు 8 మనకు varalakshmi vratham రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా మీరేంటంటే కనుక పసుపుతో ఇలా చేస్తే చాలండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోయి కోట్లు ఖచ్చితంగా వస్తాయి. అలానే కాకుండా ఆ వరాల తల్లి వరలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. పసుపు అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా పసుపుతో ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పసుపు పరమ పవిత్రమైనది, అలానే కాకుండా మంగళకరమైనది కదా. దేవతలకు పసుపు అంటే చాలా ఇష్టమండి. పసుపుతో చేసుకునే పరిహారం కూడా తప్పక మనకు ఫలిస్తుంది. ముఖ్యంగా పసుపుతో శుక్రవారం పూట ఎవరైతే ఈ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో అప్పులుంటూ ఉంటాయి కదా, అలాంటి అప్పులన్నీ కూడా అండి తీరిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక varalakshmi vratham అంటే అందరూ కూడా అండి ఈ రోజున ఆ వరాలను అంటే ప్రసాదించే తల్లి వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పూజ గదిని కూడా అలంకరించుకోవటం, ఇవన్నీ కూడా చేసుకొని మనం కూడా లక్ష్మీదేవిలాగా చక్కగా అంటే రెడీ అయిపోయి చక్కగా ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాం కదా. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ప్రతి ఒక్కరు కూడా అండి varalakshmi vratham అయిపోయిన తర్వాత మీరేంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ పసుపు పరిహారం అనేది చెయ్యండి, ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. ముఖ్యంగా ఈరోజు మనకేంటంటే కనుక అంటే varalakshmi vratham కదా, కొన్ని తప్పులను మాత్రం చెయ్యకండి. అలా చేస్తే మీరు జీవితాంతం అండి ఇంకా నరకాన్ని అనుభవిస్తారు. ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలక బాధపడిపోతారని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అండి ఈరోజు తలను వీరబోసుకోకండి. అలా కనుక తలను వీరబోసుకుంటే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఎంత సంపాదన ఉన్నా సరేనండి ఆ సంపాదన అంతా కూడా నశిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ varalakshmi vratham రోజున ఖచ్చితంగా స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఏంటంటే కనుకనండి చీర కట్టుకోండి. అంటే ఎంతగా చక్కగా మీరు అందంగా అంటే నార్మల్గా చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి రూపంగా స్త్రీలను భావిస్తారు కాబట్టి ఈరోజు varalakshmi vratham కాబట్టి మీరు కూడా లక్ష్మీదేవి లాగే అండి మీరు కూడా చక్కగా ఏంటంటే కనుక రెడీ అవ్వాలన్నమాట. ఇక అలానే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు అంటే లక్ష్మీదేవికి 9 రకాల నైవేద్యాలను పెట్టండి. ఇలా పెడితే మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల ఆగస్టు 9వ తేదీన మూడవ శ్రావణ అంటే శుక్రవారం మనకు రాబోతుంది. ఈ వ్రతాన్ని అంటే అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు కదండి. వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు ఏంటంటే గనక ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు సమర్పించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం కుటుంబానికి అఖండ రాజయోగాన్ని సిద్ధింపబడేలాగా చేసుకుంటారు. ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా పట్టిందల్లా బంగారంలాగా అయ్యేలాగా కూడా చేసుకుంటారనమాట. అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు పెట్టడం వల్ల ఎంతో మంచి ప్రయోజనం జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అయితే ఈ శక్తివంతమైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఆ కుటుంబం మొత్తం అండి గొప్ప స్థాయికి ఎదుగుతుందన్నమాట. వారికి ఏంటంటే కనుక దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను సమర్పించాలి. 9 నైవేద్యాలను అంటే నివేదన చెయ్యాలి. అలా కనీసం మీరు చెయ్యలేకపోతే 3 రకాల నైవేద్యాలనైనా సరే, లేదంటే 5 రకాల నైవేద్యాలనైనా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట. ఏ నైవేద్యాన్ని అమ్మవారికి అంటే నివేదన చేయాలి, ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాము. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించవలసిన నైవేద్యాల్లో పాయసం ఒకటండి. varalakshmi vratham రోజు ఆడవారు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి ఏంటంటే కనుక నివేదన చేస్తారనమాట. ఎంతో ఏంటంటే కనుక సంతోషిస్తుందనమాట లక్ష్మీదేవి. మీకు ఏంటంటే కనుక ఆవు పాలు అందుబాటులో ఉంటే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసుకొని లక్ష్మీదేవికి పెడితే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ కూడా మీ ఇంటిపైనే ఉంటుందన్నమాట. ఆ అమ్మవారికి నైవేద్యంగా పాయసం సమర్పిస్తే మీ సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ముఖ్యంగా పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర లేక చింతపండు పులిహోర ఏంటంటే గనక అమ్మవారికి సమర్పించాలండి. ఇలా నైవేద్యంగా సమర్పిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతూ ఉంటారు. మినపగారెలు అమ్మవారికి నివేదన చేస్తే జీవితాంతం అండి ఎలాంటి ఆటంకాలనేవి లేకుండా ఉండటానికి, పనుల్లో చక్కగా విజయాలు సాధించటానికి, మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరటానికి, ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు అలాగే సంతోషం కోసం ఎదురు చూసేవారి దంపతులకు అమ్మవారికి అంటే చలిమిడి నైవేద్యంగా సమర్పించాలన్నమాట. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఆరోగ్యం అంటే పట్ల ఇబ్బందులు పడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఏంటంటే కనుక అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును నివేదన చెయ్యొచ్చు. వడపప్పు లేదా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కుటుంబం మొత్తానికి ఏంటంటే కనుక మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. తప్పనిసరిగా బెల్లం పానకాన్ని నివేదన చేస్తే అంటే లక్ష్మీదేవికి బెల్లం అంటే చాలా ఇష్టం అండి. తీపి పదార్థం కదా, అమ్మవారికి తీపి పదార్థం బెల్లాన్ని నివేదన చేస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అమ్మవారి యొక్క అంటే ఆశీస్సులు కూడా మీకు కలుగుతాయి. శనగలు నివేదన చేస్తే మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలు మాత్రమే అమ్మవారికి నివేదన చేయాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా ఏంటంటే కనుక శనగల్ని వాయనంగా ఇవ్వాలన్నమాట. ఇక అమ్మవారి పూజలు తప్పనిసరిగా 5 రకాల ఫలాలను సిద్ధం చేసుకోవాలి. ఏ పండు అయినా సరేనండి అమ్మవారికి నివేదన చెయ్యొచ్చు. అయితే అరటి పండ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. విశేషంగా మీకు మామిడి పండ్లు అందుబాటులో ఉంటే అమ్మవారికి ఖచ్చితంగా నివేదన చెయ్యండి. మామిడి పండ్లు అమ్మవారికి నివేదన చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఆస్తి పాస్తులన్నీ కూడా అండి రెట్టింపు అవుతాయి. అలాగే యాపిల్ పండ్లను ఏంటంటే కనుక అమ్మవారికి నివేదన చేస్తే ఖచ్చితంగా శ్రీమంతులాగా మారిపోతారు. కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బాగా సంపాదన కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. దానిమ్మ చెట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని మనం నమ్ముతాం కదా, కాబట్టి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదన చేస్తే ఎంతో అంటే సంతోషిస్తుంది. కోరిన వరాలన్నీ వెంటనే ఏంటంటే కనుక ప్రసాదిస్తుంది. ఇక varalakshmi vratham రోజున అంటే పూజించే భక్తులందరూ కూడా తామర పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే అపర సంపద మన సొంతమవుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పుష్పాల్లో తామర పుష్పాలు ఒకటి కాబట్టి వరలక్ష్మి వ్రతంలో తప్పనిసరిగా తామర పుష్పాలు ఉండేలాగా చేసుకోండి. ఇక తామర పుష్పాలు అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీ పూలతో అమ్మవారిని లేదా మల్లె పువ్వులతో అమ్మవారిని పూజించండి. ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే, లక్ష్మీదేవిని అంటే పూజిస్తే కుటుంబం అంతా కూడా అండి నిండు నూరెళ్ళు చక్కగా అంటే సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అమ్మవారికి ఇలా ఈ పుష్పాలతో కూడా మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా పూజ చేయటం వల్ల మంచి ఫలితం అయితే మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇలా మీకు తోచిన నైవేద్యాలు చేసి పెట్టుకోండి. మీకు నచ్చిన ఫలాలతో అమ్మవారిని పూజించండి. 5 రకాల నైవేద్యాలు 5 రకాల ఫలాలతో అమ్మవారిని పూజిస్తే అదృష్టం అన్నమాట. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత చాలా మంది కూడా అండి అప్పుల బాధలు ఉంటాయి. అప్పుల బాధల వల్ల సఫర్ అయిపోతూ ఉంటారు. అప్పు తీరట్లేదు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ రోజు పసుపుతో ఈ పనిని చెయ్యండి. పసుపుని తీసుకోండి. పసుపుని తీసేసుకుని చక్కగా ఏంటంటే గనక నీళ్లను పోసేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్దని చేసేసుకుని మీరేంటంటే ముందుగానే ఆ ముద్దని సిద్ధం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత తులసి కోట ఉంటుంది కదా, ఈ రోజు తులసమ్మను కూడా మనం పూజించుకుంటాం కదండి. అలా పూజించుకున్న తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళేసి ఈ పసుపు ముద్దని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తులసి కోటలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ అప్పు తీరిపోయి మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అద్భుతమైన ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పసుపుతో ఈ పనిని అయితే చెయ్యండి. మంచి జరుగుతుంది. మంచి ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారు. ఇక ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక అప్పు అనేది తీరిపోతుంది. అలా తులసి మొక్క మొదట్లో పెట్టేసి అలాగే వదిలేస్తే ఖచ్చితంగా అండి మార్పునైతే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి, ఇప్పుడు చెప్పి ఈ పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా అప్పుకు సంబంధించింది. ఇది కూడా పసుపుతో చేసుకోవాల్సింది. ఇది కూడా అప్పుల్ని తీరుస్తుందన్నమాట. మానవ జీవితంలో ఉండే అప్పులను తీర్చుకోవటానికి ఈ పరిహారం కూడా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పాత్రను తీసుకుని అందులో ఒక స్పూన్ అంత పసుపు, 2 చుక్కల అత్తరు లేదా 2 చుక్కల రోజ్ వాటరు, కొంచెం పచ్చకర్పూరం పోసేసి కలిపి ఆ తర్వాత ఏంటంటే కనుక పేస్ట్ లాగా చేసుకుని అందులో 5 రూపాయల బిళ్ళలు తీసేసుకుని ఆ 5 రూపాయల బిళ్ళలకు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని అవి పసుపులో వేసేసి చక్కగండి మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసి అమ్మవారి పటం ముందు పెట్టుకొని మనం ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళలన్నీ కూడా ఆ పసుపు మిశ్రమంలో వేసేసి అమ్మవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చే అంటే లాగా చేసుకునే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ పరిహారం కూడా చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. అప్పుని తీర్చుకోండి. రాత్రంతా కూడా పెట్టేసి తెల్లారిన తర్వాత 5 రూపాయల బిళ్ళలు తీసుకెళ్లి మీరు ఏంటంటే కనుక హుండీలో వేసుకోవచ్చు. తులసి మొక్క మొదట్లో పసుపు ముద్ద పెడితే దాన్ని తీయాల్సిన అవసరం లేదు, అలాగే పెడితే సరిపోతుందన్నమాట. అదే 5 రూపాయల బిళ్ళలు అయితే ఏంటంటే కనుక తీసేసుకుని హుండీలో వేసేసుకుంటే సరిపోతుందండి. అలా కూడా మీకు ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు varalakshmi vratham కదా, మీరు తప్పనిసరిగా ఏంటంటే చేయాల్సింది ఇంకొకటండి. ఈ రోజున ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు ఆహారం పెడితే సమస్త పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోట్లు వచ్చి వల్లో పడతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటాయి కదా. ఆవు అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఆవు ఏంటంటే గనక పవిత్రతను అంటే కలిగి ఉంటుంది. varalakshmi vratham రోజున ఎంత లేని వారైనా సరే ఆవుకి ఏంటంటే గనక ఆహారం పెడుతూ ఉంటారు. అదేనండి, గోవుకు ఆహారం పెట్టడం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. ఈ రోజున అరిచేతితో ఏంటంటే గనక గోమాతను నుదుటి భాగాన తాకితే కోటి పాపాలు నశిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ రోజున మీరు బెల్లంతో చేసిన ఆహారం ఏంటంటే గనక ఆవుకు పెడితే మీకు అంటే కోరిన కోరిక ఏదైతే ఉంటుందో అది తొందరగా తీరుతుందన్నమాట. అలానే కాకుండా ఆవుకు మీరు ఏంటంటే కనుకనండి ఇంకా ఏదైనా సరే పదార్థంగా మీరు ఏంటంటే కనుక ఆహారం పెట్టొచ్చు. అంటే బెల్లంతో కూడింది కానీ, శనగలు బెల్లం కలిపి కానీ, బెల్లం బియ్య పిండిని కలిపి కానీ, ఇలా మీరు ఏది పెట్టుకున్నా కానీ గోమాత అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటంతో పాటు మీకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి తప్పకుండా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం అనేది పెట్టండి. ముఖ్యంగా ఈరోజు క్యారెట్లను ఆహారంగా పెడితే గవర్నమెంట్ ఉద్యోగం అనేది వస్తుందన్నమాట. ఉద్యోగం లేక చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతారు, బాధపడిపోతారు, ఉద్యోగం రావట్లేదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే క్యారెట్ని ఆవుకు తినిపించాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక varalakshmi vratham రోజున ప్రతి ఒక్కరు కూడండి ఆవుకు తోటకూర కానీ, పచ్చగడ్డి కానీ, క్యారెట్ కానీ, కీర కానీ, వంకాయ కానీ, అలానే కాకుండా మనకు అందుబాటులో ఉండే కూరగాయలు ఏవైనా సరేనండి పర్వాలేదు పెట్టొచ్చు అనమాట. ఏవి పెట్టినా కానీ ఏంటంటే కనుక గోమాత సంతోషిస్తుంది. అలానే కాకుండా గోవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఆ 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజు క్యారెట్, వంకాయ తినిపించిన వాళ్లకు కోరిన కోరిక తీరటంతో పాటు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా అండి చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఈ రోజు ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసిన, ఆవుని తాకిన, ఆవుకు నమస్కారం చేసుకున్న జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మీకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుంది. ఆవు సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి నుదుటి భాగాన తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, తోక భాగాన తాకితే అంటే శివానుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసి ఆవుని తాకి ఏంటంటే గనక మీరు ఇలా తీసుకెళ్లిన ఆహారం పెట్టండి. ఏదైనా పెట్టొచ్చండి. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెడితే బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఎలాగైతే తీపి పదార్థాన్ని పెడుతున్నామో అలాగే తీయటి వార్తలు వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. వివాహం జరగట్లేదు, చాలా ప్రయత్నాలు చేస్తున్నాం, అయినప్పుడు కూడా వివాహంలో అంటే ఆటంకాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చిన సంబంధాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, అసలు సంబంధాలే రావట్లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు varalakshmi vratham రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలుని బట్టి మీరు ఆవుకు మాత్రం ఇది పెట్టండి. ఉల్వలు ఉంటాయి కదండి, ఉల్వలు మనందరికీ తెలిసిందే కదా. ఉల్వల్లో బెల్లాన్ని కలిపి పెడితే చాలా మంచిదండి. వివాహం జరగని వారికి కూడా వివాహం జరుగుతుంది, వివాహ ప్రాప్తి అనేది అంటే కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఎన్నో రోజుల నుంచి అండి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారు, ఎలాంటి మార్పులు అనేవి ఉండవు కదా. అలాంటి వాళ్ళకంటే ఇది మంచి పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఆవుకు ముఖ్యంగా మీరేంటంటే కనుక పచ్చగడ్డి పెట్టేటప్పుడు మనసులో బలంగా ఏదైనా కోరుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే కూడా చెప్పేసుకుని పెట్టాలండి. మన మనసులో మనం అనుకుంటూ అంటే పెడితే మనకు మంచి చేకూరుతుందన్నమాట. మంచి ఫలితాన్ని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక ఇలాంటి ఆహార పదార్థాలు పెట్టుకోవచ్చు. నార్మల్గా మన పల్లెల్లో మన ఇళ్ళకి ఆవులు వస్తూ ఉంటాయి, ఆవులు తిరుగుతూ ఉంటాయి కదా. ఆవు ఇంటికి వచ్చిందనుకోండి, ఉదయం పూట నీళ్ళను పెట్టండి, బియ్యం పెడతాం మనం. ఏంటంటే కనుక ఇలా కొంచెం ఎండిపోయిన రొట్టెలు ఉంటే కూడా ఆవుకు పెడుతూ ఉంటాం కదా. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు అలా కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. అలా పెట్టడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఏదో ఒక ఆహారాన్ని అయితే ఆవుకైతే ఖచ్చితంగా పెట్టండి. పెట్టేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. varalakshmi vratham రోజున ఏ స్త్రీ అయినా సరే, పురుషులైనా సరే, ఎవరైనా సరేనండి, ఆవుకు ఆహారం పెడితే మాత్రం వాళ్ళ జన్మ ధన్యమైపోతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవుకు ఆహారం అనేది పెట్టేసి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇక అలానే కాకుండా ఈ రోజు varalakshmi vratham కదండి, ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా అండి మీరు మీ గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. అలా చల్లితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ ఇల్లు తులతూగేలాగా చేస్తుంది, ఇంటి వాతావరణం బాగా కలిసొచ్చేలాగా చేస్తుందన్నమాట. ఇది పరమ పవిత్రమైన పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన ఇంట్లో మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం, ఎన్నో ఏంటంటే కనుక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ కష్టాలు కూడా పోగా మనం బాధపడతాం. కానీ సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా అండి, అంటే మనకు శుక్రవారం varalakshmi vratham, అలానే కాకుండా ఏంటంటే పరమ పవిత్రమైన తిథి. ఈ రోజు లక్ష్మీదేవి ఏంటంటే కనుక భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలన్నా, ఆ తల్లి మన ఇంట్లోకి రావాలన్నా గుమ్మం దగ్గర ఇది చల్లాలని వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో ఒక స్పూన్ అన్ని పాలు, 2 చుక్కలు అత్తరు, అలానే కాకుండా నీళ్ళల్లో కలుపుకోండి. ఒకవేళ రోజ్ వాటర్ లేకపోతే మీరు రోజ్ వాటర్ లేకపోయినా అత్తరు లేకపోయినా 2-3 గులాబీ రేకులు ఉంటాయి కదా, అంటే రెక్కలు, అవి వేసుకోండి. పాలల్లో ఒక స్పూన్ పాలల్లో 2-3 అంటే గులాబీ రేకులు కానీ అత్తరు కానీ కలిపేసి చిటికెడు కుంకుమ పసుపుని కలిపేసి గుమ్మం దగ్గర చల్లితే ఏ చెడైతే ఉంటుందో, ఏ బాధ అయితే ఉంటుందో, ఎన్ని పూజలు చేసుకున్నా కలిసి రాదు, ఎంత చేసినా కానీ మాకైతే దైవానుగ్రహం ఉండదు, మేమెంత చేసుకున్న డబ్బు అనేది అందదు, డబ్బు లేక నరకం చూస్తాం, ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి కోటి రూపాయలతో ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. చెడు ఏదైతే ఉంటుందో అది గుమ్మం నుంచే వెళ్ళిపోతుంది, గుమ్మం నుంచే వెనక్కి తిరిగి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర చల్లండి. పాలు లక్ష్మీదేవికి ఇష్టము, అత్తరు అమ్మవారికి ఇష్టము. అలానే కాకుండా ఏంటంటే కనుక కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందనమాట. అందుకే గుమ్మం దగ్గర ఇది చల్లాలి. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఎవరైతే గుమ్మం దగ్గర ఇది 2 చుక్కలు చల్లుతారో అలాంటి వాళ్లకు మంచి జరగడంతో పాటు అఖండ రాజయోగం కూడా పడుతుంది. వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా ధనంతో తులతూగుతూ ఉంటుంది, ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు రావటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారాన్ని ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాల ద్వారా మీకు 100% మేలు జరగటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాలకు పాత్రలు కాండి. ఆ తల్లిని ఇంటికి రప్పించుకోండి.